రైట్, ఒకసారి మనకి బచ్చు శ్రీనివాస్ గారు ఉన్నారు.
బచ్చు శ్రీనివాస్ గారు నర్రా.
శ్రీనివాస్ గారు నమస్తే అండి. శ్రీనివాస్ గారు, అంటే ఇప్పుడు మీకు సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు జారీ చేసింది, అవన్నీ పక్కన పెడితే అంటే ఇప్పుడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు నుంచి మీరు అంటే అనర్హత వేటు వేయించాలి అని కోరుకుంటున్నారు కదా, ఇంతకు మించి ఇంకా మీ గేమ్ ప్లాన్ ఏమైనా ఉందా అండి?
నమస్తే అండి. నమస్తే. మొట్టమొదట స్వతంత్ర వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి మిత్రులు నర్రా గారికి, వారికి లాల్ గారికి ఇద్దరు కూడా నమస్తే. ఇప్పుడు కాదండి, ఫిరాయింపులు చేస్తే ఎవరైనా పార్టీ ఫిరాయింపులు చేస్తే రాళ్ళు తీసుకొని కొట్టాలి, సంపాలే అని మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉండరంటే ముఖ్యమంత్రి గారు. ఆ రోజు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే సమస్య లేదు, పార్టీ మారితే ఎవరైనా కూడా పార్టీకి రాజీనామా చేసి రావాలి అని చెప్పి మాట్లాడిండ్రు రాహుల్ గాంధీ గారు. రాళ్లతో కొట్టాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మారినమా మారలేదా అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు ఈ 10 మంది ఎమ్మెల్యేలు. కాబట్టి పార్టీ మారినరా మారలేదా అనేటువంటిది ఇంకా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఒకసారి మారినామని చెప్తున్నారు, ఒకసారి మారలేదని చెప్తున్నారు. అయినా కూడా దీని పట్ల వాళ్ళు ఎట్లాగో BRS పార్టీ సమావేశాలకు కానీ BRS పార్టీ వ్యక్తులుగా వాళ్ళు కొనసాగటం లేదు. అట్లానే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా వాళ్ళేం కాంగ్రెస్ సిఎల్పి సమావేశానికి కూడా వాళ్ళు ఏం హాజరవ్వలేదు. ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఈ వ్యక్తుల పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి, స్పీకర్ సత్వరమే చర్యలు తీసుకోవాలని స్పెషల్ లీవ్ పిటిషన్ కానీ రిట్ పిటిషన్ కానీ సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా లెజిస్లేటివ్ సెక్రటరీ నరసింహాచార్యులు గారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా మేము ఇంకా గేమ్ ప్లాన్ అంటే ఏముంటుంది, డెఫినెట్గా వాళ్ళని వీలైనంత వరకు BRS పార్టీ ఫిరాయించిన వ్యక్తుల పైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది చట్టపరంగా.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే శ్రీనివాస్ గారు, గేమ్ ప్లాన్ అని మీరు గతంలో కూడా మీరు BRS గవర్నమెంట్ ఉండేటప్పుడు గతంలో నుంచి మీరు ఇతరత్ర పార్టీల నుంచి మీరు చేర్చుకున్నారు. అలాంటప్పుడు మీరు మళ్ళీ వెళ్ళి అంటే కోర్టులో కేసు వేయటాన్ని ఎలా చూడాలి? మీరు కూడా చేర్చుకున్నారు కదా ఫిరాయింపుల్ని, మీరు ప్రోత్సహించారు కదా గతంలో.
మేము చేసినాం, అవును 100% అందులో డౌట్ ఏం లేదు. మేము 2/3 తీసుకున్నాము, అది చట్టపరంగా
అంటే ఇప్పుడు ఆ 2/3 వెళ్ళిపోతే మీకు కష్టము అన్నట్టు మీరు ఆ రకంగా వెళ్తూ ఉన్నారా?
డెఫినెట్గా ఎట్లయినా కావచ్చు, మీరు ఏదైనా అనుకోవచ్చు, ప్రజలు ఏదనుకున్నా పర్లేదు, ఎమ్మెల్యేలు ఏదనుకున్నా పర్లేదు, ముఖ్యమంత్రి గారు ఏదనుకున్నా పర్లేదు.
ఒప్పుకుంటున్నారు,
ఇప్పుడు పార్టీని నిలబెట్టుకోవాలి, పార్టీ గెలిచినటువంటి వ్యక్తులను కాపాడుకోవాలనేటువంటి ఆలోచన పార్టీకి ఉండడంలో తప్పేముంది?
తప్పేం లేదు.
పోయే వాళ్ళను పోనిచ్చడానికి మాదేమైనా కాంగ్రెస్ పార్టీయా?
అంటే మీ పార్టీ మీద మీకు నమ్మకం లేదు, కొంచెం ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారా?
ఆహా కాదండి, నమ్మకం కాదు. మనిషి నైజం ఏముంటదంటే పోయేటోళ్లను కాపాడాలనా వద్దా? పోతే పోనీ అనుకోవడానికి మాదేమైనా కాంగ్రెస్ పార్టీ నానండి?
ఎవరికి వాడే యమునా తీరు అనేది కాంగ్రెస్ పార్టీ తీరు. ఆ రోజు వాళ్ళకేం పట్టింపు లేదు, ఏం లేదు, గెలిచిండ్రు. ప్రలోభాలకు, ఆశకో, లేకపోతే దేనికో వాళ్ళు సస్టైన్ అవ్వడానికో, సర్వైవ్ కావడానికో ఎందుకు వచ్చిండ్రో మా దగ్గరకైతే వచ్చిండ్రు. అది కూడా చట్టబద్ధంగా మేము తీసుకొచ్చినాం. 2/3 వంతు మేము తీసుకొచ్చినాం. అది చట్టరీత్యా చెల్లుబాటు అయింది, మా పార్టీలో విలీనమైంది. ఆ దిశగా పావులు గదిపినాం అని మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. ఇప్పటి వరకు మరి వాళ్ళు అట్లాంటి పనులు ఏం చేయలేదు కదా, ఆ సాహసం ఏం చేయలేదు. పోనీ చేసినా మా దగ్గర నుంచి పోయే పరిస్థితులు ఎవరు లేరు.
ఓకే.
కాబట్టి definitely we protect our MLAs.
Okay.
Party పట్ల పార్టీని కాపాడుకుంటది, పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటది, పార్టీ ఎమ్మెల్యేని కాపాడుకుంటది. ఆ పార్టీ పరిస్థితి మా పార్టీ అట్లా ఉంటది. మేము అంత ఈజీగా ఎవరిని అట్లా పోతాం అంటే పోవడానికి ఇది కాంగ్రెస్ పార్టీ కాదు, BRS పార్టీ. BRS పార్టీలో మీరు అన్నట్టుగా డెఫినెట్గా పోయిన వాళ్ళపైన చర్యలు ఉంటాయి, పోతా అనుకునే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణంగానే ఉంటది. అందుకోసమే మా పార్టీ ఢిల్లీ వరకు వెళ్ళింది. దీనికి నిజంగా కూడా పార్టీ ఫిరాయింపులకు శాశ్వత పరిష్కారం కనిపెట్టాలని party working president, party president అయినటువంటి కేసీఆర్ గారి ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కూడా దీన్ని పరిశీలించాలి. వీలైతే చట్టంలో కూడా మార్పులు తీసుకొచ్చి ఏ వ్యక్తి అయితే ఫిరాయింపుకు సిద్ధపడాలని అనుకుంటాడో ఆ వ్యక్తి అనాలోచితంగా ఇంకా ఏ విధమైన ఆలోచన లేకుండా ఎన్నికైనటువంటి గుర్తుపైన ఎన్నికైనటువంటి పదవికి రాజీనామా చేసి మాత్రమే పార్టీ నుంచి వెళ్ళిపోయేటట్లు మేము చేయడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తుంది మా పార్టీ.
రైట్ శ్రీనివాస్ గారు.